డ్రాగన్ ఫ్రూట్ సీజన్లో మనకి అతిపెద్ద సమస్య పండ్లు కాసేటప్పుడు చీమలు. చీమలను నివారించాలంటే మనకు ఆర్గానిక్ ఫార్మింగ్లో బెస్ట్ సొల్యూషన్ వచ్చేసి నీమ్ ఆయిల్. ఈ నీమ్ ఆయిల్ని లీటర్కు ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మనం కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఒక వారం రోజుల వరకు మనం చీమల్ని నివారించవచ్చు. చీమల వల్ల మనకు పువ్వులే కాకుండా కాయలు అయినప్పుడు కూడా మనకు ఆ కాయల పైన వచ్చి అవి చిన్న చిన్నగా కొరికినట్టుగా చేసి అది చూడడానికి బాగుండదు. కాబట్టి మన మార్కెట్లో ఫ్రూట్ అమ్ముకోవాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటి సమస్యల్ని మనం తెచ్చుకోవద్దనుకుంటే ఈ నీమ్ ఆయిల్ బెస్ట్ సొల్యూషన్. ఇది తక్కువ ధరకే వస్తుంది. ఇది చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. మనం కూడా మన సొంతంగా తయారు చేసుకోవచ్చు. మేము చిప్కు కంపెనీ నుంచి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాం గత రెండు సంవత్సరాలుగా. ఇలా రెండు వందల లీటర్ డ్రమ్ములో లీటర్కు యాభై ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రే చేయడం జరుగుతుంది. సాయంత్రం పూట మాత్రమే మనం మొక్కలపైన స్ప్రే చేయాలి. లేదంటే ఎర్లీ మార్నింగ్ పొద్దున సూర్యోదయం కాకన్నా ముందే మనం స్ప్రే చేయాలి. ఈ సాయంత్రం సమయంలో మేము తోటలో ఈరోజు స్ప్రే చేయడానికి వచ్చాము. ఇది ఎలా అంటే ఈరోజు స్ప్రే చేయాలి, మళ్ళీ రేపు కూడా స్ప్రే చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఆ చెట్టు పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి చీమలు వచ్చినప్పుడు ఆ వాసనకి ఆ పండుని తినడం తినకపోవడం కానీ అలాగే ఆ చెట్టు పైన ఉండకపోవడం కానీ జరుగుతుంది. దీనివల్ల మనం సహజ సిద్ధంగా చెట్టుకు హాని జరగకుండా అలాగే మన పండుకు కూడా ఏ కెమికల్స్ లేకుండా మనం చీమల్ని నివారించవచ్చు.
ఈ విధంగా పువ్వుల పైన చీమలు వాలి వాటి వాటి దగ్గర ఉండే ఆ తీయదనం మకరందం ఏదైతే ఉందో దాన్ని తినడానికి రావడం జరుగుతుంది. దీనివల్ల అక్కడక్కడ నల్లగా మచ్చలు ఏర్పడతాయి ఎక్కడైతే చీమలు ఘాట్లు పెడతాయో. దీనివల్ల పండు అంత చూడడానికి బాగుండదు. దీన్ని తినడానికి కూడా ఎవరు ఇష్టపడరు. లోపల ఎలాంటి మనకు డ్యామేజ్ జరగకున్నా బయట మాత్రం ఇలా రంధ్రాలుగా పడుతుంది.